రాజీవ్ యువ వికాసం మార్గదర్శకాలు ఇవే. దరఖాస్తుకు ఈ పత్రాలు తప్పనిసరి. రాజీవ్ యువ వికాసం టార్గెట్ ఎనిమిది వేల ఎనభై మూడు పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల్లో ఆర్థికంగా వెనుకబడిన యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ ద్వారా అర్హులైన ప్రతి నిరుద్యోగికి రుణాలు అందజేయనున్నది. దీనికి టార్గెట్ సైతం ఫిక్స్ చేసింది. మొత్తం నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎనిమిది వేల ఎనభై మూడు పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు ఇచ్చేందుకు రెడీ అయింది. రెండు లక్ష రూపాయలు నుంచి నాలుగు లక్ష రూపాయలు వరకు సాయం. రాజీవ్ యువ వికాసం పథకాన్ని మార్చి పదిహేడున సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రస్తుతం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు ప్రక్రియ సాగుతోంది. వచ్చే నెల ఐదో తేదీ వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉన్నది. ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు దరఖాస్తులను పరిశీలించి జూన్ రెండున అర్హులైన లబ్ధిదారులను ప్రకటిస్తారు. ఈ స్కీమ్ కింద యువతకు రెండు లక్ష రూపాయల నుంచి నాలుగు లక్ష రూపాయల వరకు ఆర్థిక సాయం అందజేయనున్నారు. ఇందులో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీ పొందొచ్చు. రూ పాయింట్ ఐదు సున్నా వేలలోపు యూనిట్లకు వంద శాతం సబ్సిడీ. రాజీవ్ యువ వికాసం పథకం కింద జిల్లాల్లో S C, S T, B C, minority, E B C జనాభా ప్రాతిపదికన యూనిట్లు ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలకు కేటాయించిన లక్ష్యాలను కలెక్టర్లు సంబంధిత మండలాలు, మున్సిపాలిటీల్లోని సంక్షేమ వర్గాల జనాభా మేరకు యూనిట్లు మంజూరు చేయనున్నారు. యాభై వెయ్యి రూపాయలు విలువైన యూనిట్లు శతశాతం రాయితీ ఇవ్వనుంది. జిల్లా మంత్రి అనుమతితో కలెక్టరు అర్హుల తుది ఎంపికలు పూర్తి చేయాలని పేర్కొంది. రాజీవ్ యువ వికాసం విధి విధానాలు ఒకటి బై ఒకటి. వచ్చే ఐదేళ్ల వ్యవధిలో కుటుంబం నుంచి ఒక్కరికే స్వయం ఉపాధి పథకం మంజూరు. మొత్తం యూనిట్లలో ఇరవై ఐదు శాతం మహిళలకు, ఒంటరి, వితంతు మహిళలకు ప్రాధాన్యం. వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు. తెలంగాణ ఉద్యమం, ఎస్సీ వర్గీకరణ పోరాటంలో పాల్గొన్న కుటుంబాలకు, స్వయం ఉపాధిలో నైపుణ్యాలు ఉన్నవారికి ప్రాధాన్యం. అసహాయ వర్గాలకు రూ లక్ష వరకు నూరు శాతం రాయితీతో యూనిట్లు మంజూరవుతాయి. సూక్ష్మ నీటిపారుదల ప్రాజెక్టులకు శతశాతం రాయితీ వర్తిస్తుంది. రాజీవ్ యువ వికాసం విధి విధానాలు ఒకటి బై రెండు. ఒకే గ్రామంలో ఒకే విధమైన ఉపాధి పథకాన్ని ఇద్దరికి మంజూరు చేయరు. ఎంపికైన వారికి వారం నుంచి పదిహేను రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహిస్తారు. అనంతరం యూనిట్లు మంజూరు చేసి అవసరమైన సహాయం చేస్తారు. యూనిట్ గ్రౌండ్ చేసిన తరువాత ఆరు నెలల నుంచి ఏడాది వరకు నిపుణులతో సాంకేతిక శిక్షణ, సహాయాన్ని అందిస్తారు. అర్హతలు ఇవే.
వ్యవసాయేతర పథకాలకు జులై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒకటి నుండి యాభై ఐదు ఏళ్ల మధ్య వయసు, వ్యవసాయ, వ్యవసాయ ఆధారిత పథకాలకు ఇరవై ఒకటి నుండి అరవై ఏళ్ల మధ్య వయసు ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షికాదాయం ఒకటి పాయింట్ ఐదు లక్ష రూపాయలు, పట్టణాల్లో రెండు లక్ష రూపాయలు. దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు వివరాలు నమోదు చేయాలి. రేషన్ కార్డు లేకుంటే మీసేవ కేంద్రం ద్వారా జారీ చేసిన ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. అవసరమైన పత్రాలు: ఆధార్, రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ, కుల ధృవీకరణ, తెలంగాణ ఆవిర్భావం తరువాత జారీ చేసినవి, డ్రైవింగ్ లైసెన్సు, రవాణా పథకాలు, పట్టాదారు పాసుపుస్తకం, వ్యవసాయ పథకాలు, సదరం సర్టిఫికెట్, వికలాంగులు, passport size photo. Online application పూర్తయ్యాక దాన్ని డౌన్లోడ్ చేసి ఎంపీడీఓ లేదా మున్సిపల్ స్లాష్ జోనల్ కమిషనర్కు సమర్పించాలి. యువ వికాసం రాయితీ ఇలా: యూనిట్ విలువ యాభై వెయ్యి రూపాయలు వరకు రాయితీ వంద శాతం, బ్యాంకు రుణం సున్నా యాభై రూపాయలు సున్నా సున్నా ఒకటి రూ లక్ష రాయితీ తొంభై శాతం, బ్యాంకు రుణం పది శాతం, లక్ష ఒకటి రూపాయలు రెండు లక్ష రూపాయలు రాయితీ ఎనభై శాతం, బ్యాంకు రుణం ఇరవై శాతం, రెండు రూపాయలు సున్నా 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 ఒకటి నాలుగు లక్ష రూపాయలు రాయితీ డెబ్బై శాతం, బ్యాంకు రుణం ముప్పై శాతం.